రెడ్డి, సంస్థాన్ నారాయణపూర్ మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను పది సంవత్సరాలు పది సంవత్సరాల సంధి vyavasayam చేస్తున్నా. అంతకుముందు ఇక గట్నే మామూలుగా చేసేది, కానీ పది సంవత్సరాల సంధి ఉన్న అనుభవం ఏంటంటే, నేను బొప్పాయి పెట్టినా, మునగ పెట్టినా, వాటర్ మిలాన్ పెట్టినా, రెండోటి కొన్ని పంటలకు కొత్త కొత్త పంటలు పెట్టాలని చెప్పి పెట్టిన. ఇందులో అన్ని పంటల కంటే కూడా మనం మునగ కానీ, బొప్పాయి కానీ, వాటర్ మిలాన్ కానీ అన్నిట్లలో కూడా మంచి పంటలే వస్తున్నాయి, దిగుబడి వస్తుంది. రెండవది మనం చేసే పని కూడా కష్టపడి పని చేయాలి. రెండవది సాఫ్ట్వేర్ ఆలోచించుకొని మనం లక్ష రూపాయలు వచ్చే సాఫ్ట్వేర్ కంటే మనం ఎక్కువ పని చేయాలంటే దాని మీద పట్టుదల కూడా ఉండాలి. పట్టుదల లేనప్పుడు నువ్వు ఏ పని చేసినా కానీ రాదు. కష్టపడి పని చేసి దాని మీద ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని చెప్పి మొదటి సంధి కూడా మనకు దానికి ఒకసారి మొక్క పెట్టినప్పుడు దానికి ఎట్లా చేస్తే ఏ పంట మనకి ఏ టైంకి వస్తుంది, ఆ వచ్చేది కూడా ఏ టైంకి వస్తుంది, మనకి గిట్టుబాటు కూడా ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనతోటి మన మనిషి పెట్టేటప్పుడు ఆలోచన కూడా ఉండాలి. ఆ ఆలోచనను బట్టి మనకు ఖచ్చితంగా ఆదాయం అయితే వస్తుంది. నేనైతే ఉన్న అనుభవాలు చెప్తున్నాను.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతుతెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు దోడ అశోక్ రెడ్డి గారి మునగ తోట దగ్గరికి వచ్చినాం. ఎట్లా ఉందో తెలుసుకుందాం. గ్రామం గుజ్జా, నారాయణపురం మండలం, జిల్లా యాదాద్రి డిస్టిక్. మునగ తోట గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందుకు రైతు మన ఆదర్శ రైతు అవార్డు తీసుకున్నారు. పంటలు ఎట్లా పండిస్తున్నారు ఒకసారి అడుగు తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్తే.
ఎప్పటి నుంచి చేస్తున్నారు పంటలు vyavasayam?
ఏంటిది vyavasayam? ఇప్పుడు ten years back,
ten years back నుంచి చేస్తున్నారు. ఏమేమి పంటలు పండిస్తారు?
అంటే టెన్ ఇయర్స్ అయింది, ట్వంటీ ఇయర్స్ అయింది. కానీ మనకి ఇంట్లో రావటం మాత్రం పది సంవత్సరాలు అవుతుంది.
మునగ తోటలకు రావడం.
మునగ తోట కానీ, బొప్పాయి కానీ ఇట్లాంటి పంటలు.
ఆహా. ఏ మొత్తం ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు?
నేను పత్తి పెడతా, రెండోటి బొప్పాయి పెట్టిన, మునగ పెట్టిన, మళ్ళీ పోతే వాటర్ మిలాన్ పెట్టిన, ఇలా లాస్ట్ పొగాకు కూడా పెడతా.
వాటినే పెడతారు.
<laughs>
అన్ని పంటలు పండిస్తారు. మీరు ఆదర్శ అవార్డు తీసుకున్నారు కదా, ఎట్లా తీసుకున్నారు, ఎట్లా అని గుర్తించారు?
ఇంకా మనని ఆదర్శ రైతుగా అంటే పంటలు నేను పెట్టే పంటలను బట్టి పిలిచిర్రు.
పంటలు ఏమేమి పండిస్తారు అని ఎట్లా చేశారు?
పోయినా పోయినప్పుడు మనకు ఏ విధంగా అంటే ఎట్లా పంట ఎట్లా పండిస్తున్నాం ఏ కదా అంటే మనం చెప్పేది చెప్పినాం, దాన్ని బట్టి ఇచ్చిర్రు.
ఆదర్శ రైతు.
అంటే రెండోటి కూడా మన మండలాల్లో కూడా మనమే పంటలు కూడా మంచిగా పండిస్తాం కాబట్టి, బొప్పాయి పెట్టినా అన్నీ పెట్టినాం కాబట్టి దాంట్లో అనుభవాలు అడిగారు.
ఏ సంవత్సరం అలా తీసుకున్నాం?
నాకున్న అనుభవాన్ని నేను చెప్పిన. అనుభవాన్ని బట్టి వాళ్ళు ఇక సరే అట్లా చేసినాను.
ఏ సంవత్సరం తీసుకున్నారు అవార్డు?
రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు
రెండు వేల ఇరవై రెండులో ఆదర్శ రైతు అవార్డు తీసుకున్నారు.
తీసుకున్నాను.
ఈ మునగ తోట ఎన్ని ఏళ్ళు అవుతుంది పండించబట్టి?
ఇప్పుడు నాకైతే ఇది పది సంవత్సరాల అనుభవం.
పది సంవత్సరాలు మా మునగ తోటలో. ఎట్లా ఉంది సార్ మునగ తోట?
మునగ తోట అంటే ఇక నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఇవతల అవతల ఇంతకుముందు పెట్టిన పంటలలో అంటే పత్తి కానీ ఇంకా వేరే పంటల కంటే నాకైతే ఇది మంచిగా అనిపిస్తుంది.
మునగ తోట మంచిగా అనిపిస్తుంది. ఈ తోట ఎన్ని నెలలు అవుతుంది?
జూన్ ఆరు అంటే ఇప్పుడు ఇది ఆరు పన్నెండు పద్నాలుగు అంటే ఇంచుమించు ఎనిమిది నెలలు.
జూన్ ఎనిమిది నెలల తోట. ఇప్పుడు ఏమైనా కటింగ్ తెంపిరా ఇలా?
తెంపిన
ఎంత ఎన్ని కటింగ్లు తెంపారు?
ఇప్పటికీ ఒక ఐదు క్వింటాలు తెంపిన నిన్న మొన్న.
ఐదు క్వింటాలు తెంపారు.
ఫస్ట్ కటింగ్ ఫస్ట్ కటింగ్ కూడా సగం కూడా అయిపోవాలి ఇంకా.
సగంగానే అయిపోలే. ఐదు క్వింటాలు తెంపారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఎన్ని రోజులు వస్తుంది ఈ చేను ఇట్లా?
ఇది ఇంచుమించుగా నాలుగు నెలలు వస్తుంది.
ఇంచుమించు నాలుగు నెలలు కాస్తుందా? నాలుగు నెలల తర్వాత కాయదా ఇది?
నాలుగు నెలలు అంటే ఇక వర్షాల వల్ల కొద్దిగా ప్రాబ్లం వస్తుంది, చీడ వచ్చి అంత రాలిపోవడం, ఆకు రాలిపోవడం, పంట కూడా అంత దిగుబడి అంత నాణ్యతగా ఉండదు.
నాణ్యతగా ఉండదు.
నాలుగు నెలలు అయితే పక్క, నాలుగు నుంచి ఐదు నెలలు,
ఎనిమిది నెలలకు వచ్చి ఒక నాలుగు నెలలు కాస్తుంది.
నాలుగు నెలలు ఐదు నెలలు వస్తుంది.
సంవత్సరం తర్వాత మరి తోట ఉంచుతారా ఎట్లా?
అంటే ఇక మనం ఉంచుకోదలుచుకుంటే ఉంచుకొని ఆ కటింగ్ చేసుకోవాలి. ఇది ఒక గజం లోతు ఉంచి కట్ చేసుకొని మళ్ళీ సైడ్ పంగలు వస్తాయి. ఆ సైడ్ పంగలకు కొంచెం మనం రోటావేటర్ కానీ అవి కొట్టి మంచిగా చేసి మందు గిట్ట అడుగు పిండి గిట్ట వేసుకుంటే మళ్ళీ క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తుంది.
మనం అట్నే ఉంచితే మాత్రం క్రాప్ తగ్గుతుంది.
ఇప్పుడు దీన్ని
తగ్గుడు అనేది అంటే ఇప్పుడు మనకు ఎంత వస్తుంది సైజు, ఇంచుమించుగా రెండు ఫీట్లు మూడు ఫీట్లు వస్తుంది. ఆ రెండు ఫీట్లు వచ్చేదల్లా ఫీట్ వస్తుంది కానీ అంత క్రాప్ ఉండదు రెండోసారి.
రెండోసారి ఎన్నిసార్లు వస్తుంది క్రాప్ ఇట్లా?
ఈ విధంగా మంచిగా చేసుకుంటే ఇక కటింగ్లు చేసుకోవాలి ఎప్పటికప్పుడు. కటింగ్ చేసుకుంటే ఏంది, ఈ మధ్యలో కట్ చేసుకో, మధ్యలో కంటే ఒక గజం పెట్టు, గజం ఉంచి అంతా కట్ చేసుకొని బయట తీసేసి ఆ చెత్త అంతా మళ్ళీ అడుగు పిండి వేసుకొని మళ్ళీ చేస్తే ఒక మూడు సంవత్సరాల వరకు వస్తుంది అట్లా. ఇంకా తర్వాత అనేది ఇక నేను చూడలేదు.
మూడు సంవత్సరాల వరకు వస్తుంది.
మూ మూడు సంవత్సరాలు అయితే నాకు అనుభవం ఉంది, నేను ఇంతకుముందు పెట్టిన దాన్ని బట్టి చెప్తున్నా.
మీరు ఒక మూడు సంవత్సరాల వరకు అయితే ఉంచుతురు.
ఉంచినాం
ఈ ఏం రకం?
pkm one అని
pkm one. ఎప్పుడు ఇదే వేస్తురా పది సంవత్సరాల నుంచి?
నా పది సంవత్సరాల ఇది వేసిన, ఈసారి వేరే మార్చుదామని అనుకుంటున్నా.
ఇప్పుడు
అంటే అదొక సంవత్సరం పొడుగుతూ కాస్తుంది, వర్షాన్ని కూడా తట్టుకుంటుంది అన్న ఆలోచనతోటి నేను తమిళనాడు నుంచి ఒక వెరైటీ తెప్పించుకున్నా.
తెప్పించుకున్నారు. అంటే ఇవి వేసింది అదేనా?
అదే లేదు ఇది కాదు, ఇప్పుడు తెప్పించిన
తెప్పించిరా? ఏం రకం తెప్పించారు? ఒడిసి త్రీ అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెడుతున్నారు.
ఒడిస్సీ త్రీ కొత్త వెరైటీ పెడదామని.
ఇప్పటి వరకు పీకేఎం అయితే మంచిగానే ఉంది.
ఇది మంచిగా ఉంది.
దీనికి ఏమేమి మందులు వేస్తారు?
ఏముంది, పెట్టినప్పుడు పెడితే మనం మామూలుగా అడుగు పిండి పెడతా.
అడుగు పిండి
అడుగు పిండి అంటే డిఏపి కానీ ట్వంటీ ట్వంటీ అన్నా, లేకపోతే ఇరవై ట్వంటీ ఎయిట్ అన్నా ఏదైనా అడుగు కట్టలు ఏం చేస్తా అంటే ఎకరానికి ఒక కట్ట రెండు కట్టలు పెడతా, ఎక్కువ పెట్ట.
ఎక్కువ పెట్టవు.
ఓ రెండు కట్టలు అంటే ఆడికి ఎక్కువనే.
ఇప్పుడు ఎంత విస్తీర్ణాలు ఉంది మునగ తోట?
ఇదా పన్నెండు ఫీట్లు,
ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలలో ఉంది. రెండు ఎకరాలు. ఇప్పుడు ఏ స్ప్రేలు ఏమేం చేస్తారు మంచిగా కావాలంటే?
ఇంచుమించు దానికి వచ్చేదల్లా పచ్చ పురుగు వస్తుంది. అంటే మన ఇది ఏంటిది దాన్ని ఏమంటే బియ్యాల పురుగు లెక్క తెల్లగా ఉంటుంది, ఆ పురుగు వస్తుంది. ఆ పురుగుకి ఏం చేస్తామంటే మేము ఇది ఇది కొడతాం, బెంజెట్ కొడతాం.
బెంజైట్.
ఇక ఇట్నే గట్నే ఆకు రాలుడు అది ఇది వస్తే మాత్రం కార్పోడిజం, బావిస్తాన్ అవే అవి కొడుతుంటాం.
ఇంకేమైనా తెగుళ్ళు వస్తాయా దీనికి?
ఇంచుమించుగా రావు. వచ్చినప్పుడు ఎప్పుడన్నా గిట్నే పురుగు ఏది కొంచెం రెప్పల పురుగులు అట్లాంటివి వస్తే సొలమన్ అట్లాంటివి కొడితే కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతాయి. ఈ తడులు, నీటి తడులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు దీనికి?
నీటి తడులు అంటే క్రాప్ వచ్చిన దాకా దాన్ని తీసుకోదు. క్రాప్ ఏంటంటే మనకి సైజు పిందె పెరగాలి అది అన్నప్పుడు మాత్రం మనకి డ్రిప్ ద్వారా వదులుతుంటాం.
డ్రిప్ ద్వారానే వదులుతారు.
వారానికి దాని మూమెంట్ బట్టి ఇప్పుడు వాతావరణం ఎట్టెట్టుంది, రెండోటి కాయ తీసుకుంటుందా తీసుకుంటలేదా ఎట్లా చూసి దాన్ని భూమి దాన్ని బట్టి ఇస్తాం అన్నట్టు. ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు అట్లా.
అంటే ఇన్ని రోజులకు తడు అనేది ఏం లేదు, చూసుకొని చూసుకుంటూ ఇస్తారు.
<laughs> ఇక చూసుకుంటా చూసుకుంటూ ఇస్తాం.
ఇప్పుడు ఒక్కొక్క కాయ ఎంత పొడుగు వస్తుంది మీకు ఇది?
వస్తుంది రెండు రెండు మూడు దాకా వస్తుంది, మూడు ఫీట్ల దాకా.
రెండు మూడు దాకా. ఇప్పుడు ఒక కేజీ ఎంత పోతుంది?
ఇక దాని మూమెంట్ ఈ ధరకు అనేది మనం కరెక్ట్గా చెప్పలేము. ఒకసారి పది రూపాయలు పోతుంది, ఒకసారి వంద రూపాయలు కూడా పోతుంది.
ఆహా, అరవై రూపాయలు పోతుంది.
ఇప్పుడు అరవై రూపాయలు పోతుంది.
ఇప్పుడు మొత్తం ఎంత వెళ్తుంది ఒక పంట మీద మీకు ఎన్ని టన్నుల పంట వెళ్తుంది?
అంటే అన్ని చెట్ల మీద ఒక చెట్టు కాస్తుంది, ఒక చెట్టు కాసి అటు ఇటు ఉన్నప్పటికి కూడా నాకు తెలిసినంత వరకు అయితే పదిహేను టన్నుల నుంచి పది టన్నులకైతే తగ్గదు ఎప్పుడు కూడా ఎకరానికి
ఒక ఎకరానికా? పది టన్నులకు తగ్గకుండా పైకి వెళ్ళింది మీకైతే.
పైకి వెళ్తుంది.
ఇప్పుడు ఖర్చులు పోను ఎంత వస్తుంది మీకు ఈ మునగ తోట మీద?
ఇక అన్ని ఖర్చులు పోనైతే నాకైతే ఒకటిన్నర రెండు దాకా మిగులుతాయి.
ఒక ఎకరం పేరు మీదనా, రెండు ఎకరాల పేరు మీద?
ఏ దీని మీద అయితే నేను చూసిన రెండు లక్షలు అయితే గ్యారెంటీ మిగులుతాయి. లక్ష రూపాయలు వేసుకో,
లక్ష రూపాయలు ఈ
ఖర్చులు గిర్చులు ఎక్కడ ఎక్కడ పోనైనా
ఈ రెండు ఎకరాలక? ఎకరానికి ఎకరానికి ఒక రెండు లక్షలు అయితే మిగులుతాయి ఖర్చులు పోను.
ఎకరానికి.
ఈ మునగ తోట పెట్టుకోవాలన్నప్పుడు భూమిని ఎలా రెడీ చేసుకున్నారు?
ప్లవ్ వేసినాం, ప్లవ్ వేసినాక రోటావేటర్ కొట్టేసాం. రోటావేటర్ తర్వాత మళ్ళీ లెవెల్ కావాలి, ఇంకా విత్తనానికి మంచి వసతి కావాలంటే కల్టివేటర్ కొట్టినాం. కల్టివేటర్ కొట్టుకొని అచ్చు తోలాం ఎడ్లతోటి.
ఎడ్లతోటి
అచ్చు తోలి గింజలు నాటించాం.
ఎడ్లతోటి అచ్చుతోలితే ఎన్నిసార్లు ఒకసారి పెట్టినావు?
మనం ముప్పై రెండు ఇంచులు వచ్చంటే ఒక మధ్యలో రెండు సార్లు వదిలేసి ఫైనల్ లాస్ట్ సార్లు పెట్టాం. పన్నెండు ఫీట్లు వస్తుంది.
ఆహా, రెండు సార్లు గ్యా వదిలిపెట్టి ఆ సార్లలో పెట్టుకుంటూ వచ్చినావు. ఇప్పుడు ఎరువులు ఏమైనా వేసినావా ఇత్తులు వేయకముందుకు ఈ పొలంలో పెంటలు?
వేస్తాం. వేసేదంటే వేస్తాం, భూమిని బట్టి. అలా బలం లేదు అన్న ఆలోచన అనుకుంటే మాత్రం వేస్తాం, లేకపోతే ఏమేం.
ఇప్పుడు అంటే ఎప్పుడు ఏమి వేయరా మీరు ఎరువులు?
ఇప్పుడు అందులో ఉంది అది ఇప్పుడు ఏడు పది పది సంవత్సరాలు అవుతుంది. ఏది బొప్పాయి కానీ మునగ కానీ అట్లాంటివి వేసిన. ఇప్పుడు కొంతమంది పత్తికి మస్తు పోస్తారు, నేను పోయాను. దాని ఏర్ల ద్వారా వచ్చే అదే బలంగా మస్తు బలం ఉంది అది.
అంటే ఈ చేను అలానే రోడబెటర్ కొట్టిస్తారా?
కొన్ని కొట్టేస్తా.
అన్ని అలానే పెట్టేస్తారు.
కొన్ని అట్నే కొడతా. అంటే ఇంత పెద్ద మొద్దులు లాగదు కానీ దాని మూమెంట్ అంటే ఇప్పుడు ఇవి కొన్ని ఏంటంటే మనం పీకేసిన ఏర్లు పక్క సైడ్ ఏర్లు ఉంటాయి కదా, ఈ భూమి నిండా మన అది అయిపోతుంది నైట్రోజన్.
అట్లే కొట్టి ఆహా
ఇంచుమించుగా మస్తు బలం ఉంటుంది.
ఆహా ఏది పెట్టినా వంతది.
మునుగు అడుగు నువ్వు ఏది పెట్టినా పడుతుంది, బొప్పాయి కానీ మునుగ కానీ ఇట్లాంటి కొన్ని
ఇప్పుడు మరి ఎట్లా మీరు గింజలు పెడతారా, నారు తెస్తారా, ఎట్లా చేస్తారు?
నేను నేను గింజలే పెడతాను.
గింజలు పెడతారు. గింజలు కొనుక్కొచ్చి పెడతారా, మీ దాంట్లోనే తయారు చేసుకుంటారా?
మా దాంట్లో కొన్ని తయారు చేసుకుంటాం. ఎప్పుడైనా దొరక సరిపోవు అనుకున్నప్పుడు తెస్తాం.
సరిపో అనుకున్నప్పుడు తెస్తారు.
తెస్తాం పీకేమో ఇప్పటి వరకు అయితే అదే పెట్టాం
పీకేఎం ఒకటే తెస్తారు ఎప్పుడైనా ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు కొత్తగా ఒడిసి త్రీ పెట్టాలనుకుంటారు.
అనుకుంటున్నా.
ఆహా, ఎంత కోటి పెడతారు దూరం?
అదే పన్నెండు.
ఏది ఎల్పు ఎంత, పొడుగు ఎంత?
నీ ఒక కాయ నాలుగు ఆరు ఫీట్ల నాలుగు మధ్యలో పెడతా, ఒక కాయ నాలుగు ఫీట్ల మధ్యలో ఇటు ఇటు ఇది దీని మధ్యలో ఎడమేమో నాలుగు, ఇటు ఇటు పక్కనే పది పన్నెండు ఫీట్లు పెడతాం.
పది నుంచి పన్నెండు వరకు, పన్నెండు ఫీట్లు, నాలుగు ఫీట్లు.
పన్నెండు ఫీట్లు పెడతా, పన్నెండు అంతే.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరానికి మొక్కలు అంటే నేను కరెక్ట్గా నేనైతే డిసిషన్ తీసుకోలేదు కానీ వెయ్యి మొక్కలు వస్తాయి అనుకుంటున్నాను అనుకు నేనైతే అనుకుంటున్నా.
ఎప్పుడేం లెక్క పెట్టుకోలే, ఇత్తులు పెడతారు అంతవరకే.
లెక్క అయితే పెట్టుకోలే అంతే.
ఆహా, ఇప్పుడు మొక్క ఇత్తు పెట్టినాక ఎన్ని రోజులకు మొలుస్తుంది?
ఎనిమిది రోజులు
ఎనిమిది రోజులకు మొలిచింది. మొలిచిన తర్వాత ఏమేం చేసిర్రు తోటకు?
ఎనిమిది రోజుల తర్వాత మొలిచినాక ఏది దానికి ఏది మన ఏదైనా పురుగులు వస్తాయి. మామూలుగా ఏంటంటే ఎర్ర చీమలు అట్లాంటివి కానీ నల్ల చీమలు ఏ చీమలు అయినా కానీ అవి రుచిగా ఉంటట్టుంది ఆ మొక్కను తింటాయి. అది తినకుండా మనం ఏదైనా రోగోరో మోనోక్రోటోఫాస్ అన్నా ఎస్పేట్ స్టార్ అన్నా ఏదో ఒకటి మాత్రం కొట్టాలి. ఆ మొక్క నెల ఆ మొక్క మీ మొక్క మీద ఖచ్చితంగా మందు కొట్టాలి.
ఏదో ఒకటి కొట్టాలి. మీరు ఎది కొట్టిరు?
నేనైతే అప్పుడున్న పచ్చని కాగిన మందు మోనో అంటే కొట్టా.
మౌనం అంటే కొట్టిరు, కంట్రోల్ అయిపోయింది మౌనం కొడితే. తర్వాత ఎన్ని రోజులకు వచ్చింది పూతకు దశకు?
పూత దశకు నాలుగు నుంచి ఐదు నెలలకు వస్తుంది.
నాలుగు నుంచి ఐదు నెలలకు. ఆ మధ్యలో ఏమేమి మందులు కొట్టిరు, ఏమేమి మందులు ఎక్కించిర్రు మన తోటకు?
ఇక తోటకంటే ఇక అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొడుతుంటా. అది పచ్చని మందే కొడుతుంటా, సోలా మందు కొడతా.
వచ్చే మందు
రెండు ఒకటి తెగులు గిట్ట రాకుండా ఆకు ఆకు మాడు అది వస్తే బావిస్తానన్నా సాప్ అన్నా ఏదో ఒకటి కొడుతుంటా.
ఏదో ఒకటి అప్పుడప్పుడు ఏదో ఒకటి కొడుతూనే ఉంటారు.
ఈ తెగులు అంటే ఆకు రా ఆకు జర మచ్చ తెగులు అది వస్తుంది అని చెప్పి ఇంచుమించు చాలా తక్కువ కొట్టుడు కూడా. ఏ నాకు ఈ ఐదు నెలల వ్యవధిలో కూడా రెండు సార్లు మూడు సార్లు అంతే,
రెండు మూడు సార్లే కొట్టిరు.
రెండు సార్లు మూడు సార్లు అంతే. ఆ మొక్క మొక్క వెళ్ళిన పరిస్థితి మొదలు పెడితే మన పూత దశకు వచ్చిన దాకా మూడు సార్లు అంతే ఇక నేను కొట్టడం.
నీటి నీరు ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చిర్రు?
నీళ్ళంటే వారు వానాకాలం అయితే అవసరం లేదు నాకు తెలిసినంత వరకు. ఏమైనా ఈ పూత కాపుకి వచ్చినప్పుడే స్టార్ట్ చేస్తాం.
పూత కాపు వచ్చినప్పుడు నీళ్ళు స్టార్ట్ చేస్తారు.
నాలుగో నెల నుంచి అప్పుడు కూడా వారం తక్కువ పది రోజులు ఎనిమిది రోజులు ఆ విధంగా దాని మూమెంట్ని బట్టి ఆ భూమిని బట్టి ఆ నేల నేల పరిస్థితిని బట్టి పెడుతుంటాం మొక్క పరిస్థితిని గిట్ట చూసి.
దీనికి నీళ్ళు ఎక్కువ ఇయ్యాలా ఇయ్య వద్దా ఈ మునగ చేనుకు?
అంటే దాదాపుగా నీటి మొక్క అనేది కాదు కానీ అవి వచ్చే కాయ ఏంటంటే మన సైజు రావాలి. రెండోటి దాని ఫ్రూట్స్ తయారు చేసుకోవాలి కదా. ఏది మన దానికి కావాల్సిన ప్రోటీన్ వాటర్ లేకపోతే కుదరదు.
అవును,
ఇక వాతావరణం బట్టి ఇస్తాం, నీళ్ళు అయితే ఇస్తాం.
వాతావరణం బట్టి కొంచెం నీళ్ళు అయితే ఇస్తారు. ఇప్పుడు పూత కలిసి కాయ పట్టడా కాయ రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
నాలుగు నెలల నుంచి అంటే ఇంచుమించుగా ఒక నెల నెల పదిహేను రోజుల కాయ సైజు వచ్చేస్తుంది.
అంటే మీరు ఐదు నెలలు ఐదు నెలలు పదిహేను రోజులలో చెట్టు పెట్టిన కాంచి కాయ వస్తుంది మీకు దిగుబడి.
నాలుగు నెలలకు స్టార్ట్ అవుతుంది. ఒక నెల ఫ్రూట్స్ తయారు చేసుకుంటుంది. ఏంటంటే ఆ కాయని తయారు చేసుకుంటుంది. తర్వాత ఇక క్రాప్ వస్తుంది.
ఇప్పుడు పూత వచ్చినప్పుడు రాలకుండా ఏమైనా మందులు ఏమి కొడతారు?
ఉంటాయి. ఇక మైక్రో న్యూట్రిన్స్ అని మ్యాక్స్ అని ఉంటుంది, మళ్ళీ ప్రో అన్నీ ఉంటాయి న్యూట్రిన్స్. ఇక కొన్ని ప్లానోఫిక్స్ ఉంటుంది, ఇంకా కొన్ని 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 మందులు ఉంటాయి. ఇక ఆ మందులను బట్టి మనం దాని మూమెంట్
మీరు ఏమేమి కొట్టిరో చెప్తే.
నేనైతే మ్యాక్స్ కొడతా ఎక్కువ.
మ్యాక్స్ కొట్టిరు పూతకు. పూతలో ఏమేమి ఏమైనా పురుగు ఎట్లా వస్తుంది, ఎట్లా గుర్తిస్తారు మీరు?
కనపడుతుంది ఆల్రెడీ. మనం మనం మనసులో నడుస్తుంటే మీద మీద పడుతుంది, మీద పడుతుందా తెల్లపురుగు అని మన బియ్యం లెక్క ఉంటుంది.
మనుషులు నడుస్తుంటే మీద పడుతుంది. ఆహా, చూసి
అది మనుషులు నడుస్తుంటే మీద పడుతుంటుంది. అంత ఏం కాదు, ఎమ్మటే గమనిస్తాం మనం, గమనిస్తాం అది కనపడుతుంది ఇంచుమించుగా.
ఎమ్మటే గమనించి మందు కొట్టుకుంటారు.
ఈ మన పచ్చని లెక్క లోపల ఉండదు, అది బయటనే ఉంటుంది. ఆకు తినుకుంటూ ఉంటుంది, ఆకు కనపడుతుంది, రంధ్రాలు రంధ్రాలు కనపడుతుంది, తేడాగా ఉండదు. దాని ఇంచుమించుగా ఏదైనా కనపడుతుంది అది. ఇప్పుడు ఈ ఈ విధంగా ఉందంటే ఇది మంచిగా ఉన్నట్టు లెక్కల.
ఒక్క చెట్టు ఎంత వస్తుంది క్రాపు?
ఒక్క చెట్టు అంటే నేను ఇంచుమించుగా కరెక్ట్ చూడలే కానీ క్వింటల్ కాయ కాసిన చెట్లు కూడా ఉన్నాయి.
ఒక్కో చెట్టు.
ఒక్కొక్క చెట్టు క్వింటల్ కాసిన చెట్టు కూడా ఉన్నాయి.
ఆహా.
పోయిన రెండు సంవత్సరాల క్రితం తోట పెట్టిన గిట్నే తోట పెడితే ఏమైందంటే దాంట్లో ఏం తీగజాతి పెట్టిన, దోస పెట్టిన. దోస పెడితే ఆ చెట్టును కూడా మొత్తం చెట్టు మీదకి ఎక్కి ఆ మొక్క అప్పుడే మొత్తం ఆ చెట్లు మొత్తం పోయినాయి. పోయినాక లాస్ట్కి ఏం చేసిన అంటే కొన్ని చెట్లు మిగిలినాయి, ఓ పది చెట్లు ఇరవై చెట్లు మిగిలినాయి. ఆ పది చెట్లల్లో దీన్ని వీటినైనా మెయింటైన్ చేద్దాం మరి ఈ సంవత్సరం మొత్తం లేకపోతే ఎట్లా అనుకుంటే ఓ దాదాపు అయ్యి అయినా పది పదిహేను చెట్లు అయినా పది క్వింటాల పైనే కాసింది.
పది క్వింటాలు పైన కాసినాయి.
ఇక నేను అట్లా అట్లా చెప్తున్నా అన్నట్టు క్వింటాల్ పక్కా వస్తుంది. కానీ ఈ తోటలో మాత్రం యాభై కిలోలు నలభై కిలోలు అట్లా ఆ మాదిరి అనేది వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు గింజలు ఎన్ని ప్యాకెట్లు పెట్టిర్రు ఇలా? మీకేం వన్ పెట్టిన అన్నారు కదా, ఎన్ని కిలోలు?
నాకు తెలిసినంత వరకు పావు కిలో పడతాయి ఎకరానికి, రెండు వందల యాభై గ్రాములు పడతాయి.
పావు కిలో ఎకరానికి పావు కిలో, రెండు ఎకరాలకు అర కిలో పెట్టిరా? ఇప్పుడు అరెకరం అర్ధ కిలో పెట్టిరా దీనికి?
అర కిలో
అర కిలో పెట్టిరు. ఇప్పుడు ఇది ఇట్లా ఎన్ని రోజులు కాస్తుంది నీకు?
నాలుగు నెలల నుంచి ఐదు నెలలు
నాలుగు నుంచి ఐదు నెలలు కాస్తుంది.
వస్తుంది.
ఆ తర్వాత కాయదా?
కాదంటే వర్షాలకు అది తట్టుకోదు.
తట్టుకోదు.
ఏ మాత్రం వర్షం ఉన్నా కథమే. నువ్వు ఈ మధ్యలో అకాలపు వర్షం వచ్చినా కానీ చెట్టు మళ్ళా తెలు తెలుపుకోవడానికి ఒక రెండు నెలలు నెల నెల రోజులు పడుతుంది పక్క.
వాతావరణం అనుకూలించి మధ్యలో ఒకవేళ వర్షం పడదనుకో ఇక దానికి పండుగ వస్తుంది.
ఉమ్.
దీనికి పండుగ కూడా మందులు ఉన్నాయి, ట్రాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్.
కానీ ఇవన్నీ పొక్కలు పెట్టి మొత్తం అంతా ఏది ఈ రసం అనేది తాగుతుంటాయి, తాగుతుంది.
ఉమ్. ఈ కాయ రసం అనేది తాగేస్తుంది.
రెండోటి కలర్ వస్తుంది, అంతా మంగు వస్తుంది. ఇప్పుడున్నంత చైనింగ్ ఉండదు ఇక వర్షం పడదంటే.
అప్పుడు ఏ- ఏం చేస్తారు? ఉంచుతారా తీసేస్తారా తోటని?
ఉంచుతాం ఉంచుతాం అప్పుడే రేట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఆ, అవును.
ఎక్కడ దొరకదుగా, ఎక్కడ పోయినా గదే కాబట్టి రేట్ ఉంటుంది. కానీ మేము ఎందుకు అది ఉంచుతాం, కానీ చెట్టు అనుకున్నంత గ్రోతింగ్ ఉండదు అన్నట్టు.
ఆ. ఉమ్.
ఇక కాకపోతే జర టైం తీసుకుంటుంది గ్రోతింగ్ అనేది.
ఉమ్.
అది గ్రోతింగ్ రావటానికి జర టైం తీసుకుంటుంది.
గ్రోతింగ్ అదే అది అప్పుడు అప్పుడు
పచ్చగా దాని కాయ కాయ అనేది నిగనిగా అనేది మార్కెట్లో కనపడదు.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని కటింగ్లు వస్తున్నాయి మీకు ఒక సంవత్సరానికి?
రేటు విషయంగా ఇంకా అప్పుడే ఎక్కువ ఉంటుంది. సంవత్సరానికి అంటే ఇప్పుడు దాదాపు పది పది పదిహేను అయితే పక్కా వస్తుంది.
పది పదిహేను. ఒక నాలుగు ఐదు నెలల్లో పది పదిహేను కటింగ్లు తెంపుతారు.
ఒక కాలంగా తెంపుతూనే ఉంటుంది, ఒక కాలంగా వస్తూనే ఉంటుంది.
ఉహుం.
ఇప్పుడు ఈ మొక్క ఇది ఉంది పింద, ఇది ఇంకొక నెల రోజులు పట్టాలి, నెల రోజులు పట్టాలి.
ఉమ్. ఒక నెల రోజులు. ఉమ్. కింద నుంచి క- ఉమ్.
ఇప్పుడు ఇది ఉంది, ఇంకా పదిహేను ఇరవై రోజులు పట్టాలి.
ఉమ్.
ఇప్పుడు ఇవి ఉన్నాయి తెంపే కాయ, ఇంకా ఈ సైజును ఆపుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా అంతా దాని Moment బట్టి కూడా పోతుంటాం.
ఉహుం. Step by step. ఉహుం.
ఇప్పుడు అది ఉంది ఆ సైజు కాయ, అది ఇంకా వారం రోజులు కావాలి
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా.
ఆ పూతకు ఎన్ని రోజులకు వస్తుంది మొక్క?
ఇది నాలుగు నుంచి ఐదు నెలలు వచ్చేస్తుంది.
నాలుగు నుంచి ఐదు నెలలు వస్తుంది. ఆ లోపల ఏమైనా అడుగు మందులు కానీ ఏమైనా ఇస్తారా?
ఇంకా ఇస్తాం ఇస్తామంటే మనం త్రిబుల్ నైన్టీన్ తీసుకుంటాం, ఓసారి ఏమో అడుగు పిండి పెట్టుకుంటాం.
ఉమ్, ఏమేమి ఇస్తారు? ఉమ్. ఉహుం.
ఇక డ్రిప్ ద్వారా ఐదు కేజీలు
త్రిబుల్ నైన్టీని ఎంత ఎక్కిస్తారు? ఐదు కేజీలు ఎక్కిస్తారు. ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిస్తారు?
ఇక దాని మూమెంట్ నెల రెండు నెలలకు ఒకసారి అట్లా.
నెలకు రెండు నెలలకు ఒకసారి ఒకసారి యూరియా బస్తాగానే ఎక్కిస్తారు అప్పుడప్పుడు.
నా యూరియా బస్తా కూడా ఎక్కిస్తాం. డ్రమ్లో పోస్తాం, డ్రమ్లో నీళ్ళన్నీ కరగంగా కథం చిన్నగా
ఆహా. ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుంది క్రాపు ఈ పూత?
నాలుగు నుంచి ఐదు నెలలు
ఐదు నెలలు. ఈ కాయకు వచ్చేసరికి ఎన్ని ఎంత టైం పడుతుంది?
అది స్టార్ట్ చేస్తుంది. కానీ వాతావరణం బట్టి ఉంటుంది.
ఉమ్.
నాలుగు నెలల నెలల నుంచి ఐదు నెలల మధ్యలో అంటే వాతావరణం మబ్బులు వచ్చినాకో వచ్చే పూత మొత్తం కథం ఖరాబ్ అయిపోతుంది.
ఉమ్. ఆ.
నాకు తెలిసినంత వరకు ఎంతసేపు ఉన్నా కానీ మునగ వచ్చేదల్లా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉహుం.
నువ్వు ఎప్పుడు పెట్టు, నువ్వు ఇప్పుడు పెట్టినా కానీ అది నెలలు అనేది కాదు, ఖచ్చితంగా జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఉహుం.
ఎప్పుడో దా డిసెంబర్లో తలిగేది అదృష్టమే. కానీ డిసెంబర్ అనేది చాలా తక్కువ, జనవరి నుంచి స్టార్ట్ అయితే కానీ ఏం కాదు రైతుకి.
ఉమ్. ఉమ్. మీరు మ-
అదే డిసెంబర్లో స్టార్ట్ అయితే మాత్రం అనుకున్న మనం అనుకునే ఆలోచనే ఉండదు ఇక.
ఉమ్.
ఎప్పుడు కూడా వంద రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు తక్కువ ఎన్నడూ పోవు, ఎప్పుడు కూడా తక్కువ కావు ఇక.
అంటే మీకు ముందు ఇట్లా డిసెంబర్లో కాపిస్తారా ఎప్పుడు?
వచ్చినాయి ఒకసారి వచ్చినాయి.
అంటే డిసెంబర్లో కాపియాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకురు?
ఏ ఏమేయాలంటే దాని మీదనే నేను కొన్ని ఏది ఇంట్లో ఈ దీంట్లో ఏం చేసిన అంటే అప్పుడు ఇంత ఖాళీ స్థలం పోతుందన్న ఆలోచనతో గోకర వేసిన, గోకరకాయ అని.
ఉమ్. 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 ఉమ్.
ఏమంటారు దాన్ని, గోకరకాయ అంటారా చిక్కుడు అంటారా ఏమంటారు?
ఏది మీరు ఏది వేసారు?
మీ మేమైతే మనమైతే ఇక్కడ ఏరియాలో గదే గోకరకాయ అంటాం. అది వేసిన, అది వేసి గడ్డి మొత్తం ఆగం ఆగం బలిసిపోయినాక తర్వాత రోటవేటర్ వచ్చేసాం. కానీ అదే పొజిషన్లో ఉంటే మనం వేసిన టైంకు కరెక్ట్ దీన్ని మెయింటెనెన్స్ చేస్తే మాత్రం అది నాకు డిసెంబర్ అందేది.
ఏది మునక్కాయ?
డిసెంబర్లో అంటే అసలు నాకు ఈ ఈజీగా కళ్ళు మూసుకుని ఐదు ఆరు లక్షల రూపాయలు వస్తాయి నాకు పక్కా, అది తెలుసు అన్నట్టు.
ఐదారు లక్షలు వచ్చు. ఇప్పుడు మీరు పది సంవత్సరాలకు కలిసి మునగ కాపిస్తారు కదా, ఇప్పుడు ఇప్పటి వరకు మీకు తక్కువ ఎంత వచ్చింది, ఎక్కువ ఎంత వచ్చింది ఈ మునగ పేరు మీద?
ఇక టోటల్గా నేనైతే చెప్తున్నా, ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఎకరానికి అయితే నీ ఎక్కడ వేసినా కానీ లక్ష అయితే గ్యారెంటీకి వస్తాయి.
ఎప్పుడైనా లక్ష వచ్చిందా? ఎక్కువ తక్కువ ఏమైనా ఎంత వచ్చింది?
ఎక్కువ కూడా వచ్చినాయి, వచ్చినాయి రెండు మూడు లక్షలు కూడా వచ్చినాయి ఎకరానికి.
ఎక్కువ ఎంత వచ్చింది? తక్కువ ఒక ఎకరం వల్ల.
మూడు లక్షలు తీసుకున్న రోజులు ఉన్నాయి. ఇక నేను సరే ఎవరు ఇక నాతో ఉన్న రైతులు ఇంకా పెట్టే రైతులు కూడా లక్ష రూపాయలకి గ్యారంటీ వస్తాయి.
లక్ష.
కానీ దాన్ని పక్కా చేసుకుంటే ఏ విధంగా చేయాలనేది ఇంకో ఇంకో పంటకు ఆశపడి ఉండొద్దు. ఇప్పుడు నేను పెట్టినట్టుగా ఏదో గోకరకాయ పెడదాం, ఇది పెడదాం, అది పెడదాం అని ఆటోలు చెప్పిన మాటలు ఆగంగానే అవి ఎలాంటిది పెట్టొద్దు.
ఎలాంటిది పెట్టకుండా చేసుకోవాలి.
పెట్టకుంటూ తేడాగా చేసుకోవాలి. మొక్క కాడ ఎలాంటి గదర్ లేకుండా చేసుకుంటూ దానికి కావాల్సిన ఎరువులు అంటే ఫస్ట్ ఎరువులు అయితే సరిపోతాయి. దాదా దాదాపుగా ఇంచుమించుగా ఒక్కసారి మనం ఎరువులు వేసుకున్నాం అనుకో, మొక్క ఈ స్టేజ్కి వచ్చిందంటే నాలుగు ఫీట్లు మూడు ఫీట్లు వచ్చిందంటే కథం ఖచ్చితంగా దాని ఇట్లా నైట్రోజన్ దానంతలో అదే ఆ ఏర్ల ద్వారా తయారు చేసుకుంటుంది.
ఇప్పుడు కత్తిరింపు ఏమైనా చేస్తారా చెట్లు?
కత్తిరింపు అంటే మనకు ఒక నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు అయినా కత్తిరింపు చేయాలి.
నాలుగు ఫీట్లు ఐదు
చేస్తేనే మనకు సైడ్ పంగలు వస్తాయి అన్నట్టు.
నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు పెరగానే కత్తిరింపు చేస్తుండాలి, చేస్తేనే సైడ్ కొమ్మలు.
చేయాలి, చేస్తే మంచిగా వస్తుంది. ఇంకా ఇక మనకున్న పనులలో ఏం చేస్తామంటే అక్కడ పచ్చి చేను ఒక పదిహేను ఎకరాల పచ్చి చేను పెట్టాం, రెండోటి ఇక్కడ అక్కడ అని కొన్ని పెడుతూ కొన్ని ఏదో ఇక నా టైం వచ్చినప్పుడు వస్తానా దాన్ని వేసేసుకుంటూ పోతా, ఇక కొన్ని వదిలేసి పెడతాం, అట్లా ఉంటుంది. కానీ ఇంచుమించుగా కరెక్ట్ చేస్తే మాత్రం రెండు ఎకరాలు ఈజీగా ఒక మూడు నాలుగు లక్షలు సంపాదించుకోవచ్చు.
మూడు నాలుగు లక్షలు సంపాదించుకోవచ్చు.
కానీ అది కూడా ఇంకోటి ఏంటంటే ఇక వాడిని అడిగిన వాళ్ళ కూలి ఇవాళ ఒక కూలి మనిషి ఎంత తెంపుతుంది అంటే ఇంచుగా ఈ విధంగా ఉంటే మాత్రం రోజుకు మూడు నాలుగు క్వింటాలు తెంపుతుంది, మూడు నాలుగు క్వింటాలు తెంపుతుంది.
మూడు నాలుగు క్వింటాలు. ఇప్పుడు ఈ రెండు ఎకరాల వరకు మీకు పెట్టుబడి ఎంత వచ్చింది?
ఈ పెట్టుబడి పెట్టుబడి అంటే గింజలు కానీ ఇవి కానీ ఒక ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి
ఇరవై ఇరవై ఐదు వేలు వచ్చింది రెండు ఎకరాలకు మునగ తోటకు.
అంతే. అంటే మనకి ఇక డ్రిప్ గిప్ అంతా మనకు పాతదే కాబట్టి కొత్తది అంతా మనది.
మీకు ఎక్కువ రేట్ ఎంత వచ్చింది ఈ మునక్కాయలకు? అంటే ఒక కేజీ ఎంత తాకింది?
ఈ సంవత్సరం ఈ సంవత్సరం విషయం చెప్పమంటే యాభై యాభై రూపాయలు అరవై రూపాయలు వేసుకో, యాభై రూపాయలు అనుకో ఇప్పుడున్న పొజిషన్ చూస్తే.
యాభై అరవై రూపాయలు.
ఇక అది పదివేల క్వింటా అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
పదివేల కింట అమ్మిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి.
వంద రూపాయల కేజీ వరకు తాకింది మీకు.
నల్గొండ వేసుకోకపోతే నూట ముప్పై రూపాయలు కూడా పోయింది. కానీ ఇక నాకైతే వంద రూపాయలు అయితే పక్కా కేజీ,
కేజీ వంద రూపాయలు తాకింది. తక్కువ ఎంత తాకింది?
తక్కువ పది రూపాయలు కూడా.
పది రూపాయలకైనా పోతుంది. ఏమైనా ఆగుతాయా మార్కెట్లో ఎప్పుడైనా ఈ కాయ పోక?
ఏంటిది కాయ? కాయ బోకంటే ఓసారి అట్లా కూడా ఉంటుంది ఉంటుంది ఈ దాని మీద అది ప్లస్ ఇది నాకు తెలిసినంత వరకు ఒక్కటే ఏమనుకోవాలంటే ఎంతసేపు ఉన్నా కానీ మనం ముందు ఆలోచనే ఉండాలి.
ఒకసారి అట్లాగే ఉంటుంది, ఎప్పుడు డిమాండ్ ఉంటుంది అనేది ఏం లేదు.
ముందు ఆలోచన అంటే డిసెంబర్ వచ్చే పరిస్థితుల్లో చేసుకోవాలి
ఇది ఇది డిసెంబర్లో కాయ వచ్చేటట్టు చేసుకోవాలి.
చేసుకోవాలి చేస్తే వస్తుంది, అది వస్తుంది. కానీ వాతావరణం అనుకూలించి అంటే దాదాపు డిసెంబర్లో అప్పటికే చలికాలం వస్తుంది. ఆ పొజిషన్కి వచ్చే వరకల్లా మనం చేను అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ మాత్రం కూడా తేడా లేకుండా చేసుకోవాలి.
తేడా లేకుండా మంచిగా చేసుకోవాలి.
తేడా అంటే గడ్డి కానీ చెట్టుకి ఏమైనా పురుగు పువ్వు లేకుండా కానీ అన్నీ చేసుకుంటే ఆ టైంలో నువ్వు ఎంత కాయ కాసినా కానీ లాభమే. ఇక ఇక నీ పెట్టుబడి కాదు, నీకు ఇక అప్పటికే సగం ఆదాయం వచ్చినట్టే. డిసెంబర్ జనవరిలో వచ్చిందంటే ఖచ్చితంగా వచ్చినట్టే ఆదాయం.
మన రైతులు మునగ పంట చేసుకోవాలంటే ఎట్లా ఉంది?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, చేసుకోవచ్చు.
మంచిగానే ఉంది, చేసుకోవచ్చు అంట. మన రైతులు ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే చెప్తారా ఎట్లా చేసుకోవాలి ఏందని?
నేను చెప్తా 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 ఖచ్చితంగా చెప్తా.
మీ
రెండవ విషయం ఏంటంటే భూమి కూడా అనుకూలమైన భూమి కావాలి, గర్భ నేలలు కావాలి, నల్లరేగలు కావు.
అనుకూలం అంటే ఎట్లా ఉండాలి భూమి?
ఎందువల్ల కావంటే ఆ నీరు పెట్టే నీరుని తీసుకోలేవు, మళ్ళీ దానికి వదిలే వదిలే ఉండాలి, తీసుకోవాలి. నీళ్ళు అనేది చెట్టుకు ఏంటంటే భూమి, ఆ భూమి ఇప్పుడు మన గర్భ నేలలు ఉన్నాయనుకో, ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటుంది, మళ్ళీ వద్దనుకున్నప్పుడు వదిలేస్తుంది. ఇవేమో అట్లా ఆగుతాయి.
వదిలేస్తుంది. ఆహా,
దానికి ఆ సూటబుల్ కావాలి. భూములు కూడా గర్భ నేలలు అయితే మంచిగా వస్తుంది, గర్భ నేలలు వస్తుంది.
ఈ గర్భ నేలలు అయితే మునగ బాగా అవుతుంది.
రెండోటి పట్టుదలతోటి vyavasayam చేసుకోవాలి. ఆ పట్టుదల లేని వ్యవసాయాలు చేస్తే వేస్ట్. ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఏంటంటే మనం చేయాలన్న పట్టుదల ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది, ఏదైనా వస్తుంది. నీకు ఇక రేటు గురించి పక్క పెట్టు, రేటు పది రూపాయలు ఉండొచ్చు, ఒకసారి వంద రూపాయలు వస్తుండొచ్చు. మనకు యావరేజ్గా ఎంత వస్తుంది అనేది మన మనది మనకు చూపిస్తుంది, మన కష్టం మనకు చూపిస్తుంది. కానీ చేసే పని ఏంటంటే కరెక్ట్ చేయాలి.
కరెక్ట్ చేయాలి, కరెక్ట్.
ఇంకోటి మనం పెట్టుకోవాలనుకో, ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ఈ పంట కోతకు వచ్చేసింది. పంట కోతకు వచ్చినాక మనం ఏం ఏం పెడతామంటే ఇప్పుడు టమాటా పెట్టుకోవాలి. ఉదాహరణ టమాటా పెట్టుకోవాలంటే ఆడ ఏం చేస్తారు, కొంత కొంతమంది చేను నెట్లు వేస్తారు, ఇవి చేస్తారు, అవి చేస్తారు. అవసరం లేవు, ఈ చెట్టు కింద కూడా పెట్టుకోవచ్చు, బ్రహ్మాండమైన పంట వస్తుంది.
చెట్టు కిందనే పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా పెట్టిరా?
పెట్టినా పెట్టినా కానీ జర కొంచెం ఇప్పుడు మీకు చెప్పవలసింది కూడా నేను కొద్దిగా అశ్రద్ధగా చేసిన, అట్లా కూడా మంచిగా అనిపించింది.
మంచిగా వచ్చిందా?
అశ్రద్ధగా చేసినా కానీ మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు పెట్టాలనుకుంటున్నా.
అంటే మాకు చెప్పవలసింది అశ్రద్ధ అంటే
నేను అనుకో ఇప్పుడు మీకు ఏం చెప్పినా అంటే మంచిగా చేయాలని చెప్పినా కదా, ఆ విధంగా కాకుండా జర కొంచెం పెట్టి మొక్కలు గడ్డి గిడ్డ తీయకుండా ఆగిన అట్లా కూడా మంచిగానే వచ్చింది. కానీ మంచిగా చేయాలంటున్నా, చేస్తే మాత్రం దాని గురించి ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది.
టమాటా కూడా వస్తుంది దీని కింద.
ఏ పంట అయినా పెట్టుకోవచ్చు కింద.
కింద అంటే ఏ పంట అంటే దానికి ఇప్పుడు కాకర ఉంది, కాకర కూడా వస్తుంది. ఈ చెట్లకు చెట్లకు పట్టుకొని వస్తుంది. కాకర కూడా పెట్టినా బ్రహ్మాండమైన కాయ వస్తుంది.
చెట్లు ఏం దెబ్బతిన్న వాటిలో చెట్లు కట్టుకొని వస్తే
ఇప్పుడు మనకు క్రాప్ ఏమంటున్నా అంటే నేను ఇప్పుడు పెట్టాలి మొక్క. ఇప్పుడు పెడితే ఏమవుతుంది, అది మూడు నెలలు వస్తుంది. తీగ తీగ పెరిగే వరకల్లా మూడు నెలలు వస్తుంది. మూడు నెలల వరకల్లా ఇది ఏంటంటే ఇది దీని పని అయిపోతుంది. ఆ స్టేజ్ ఏంటంటే ఈ కాయ స్టేజ్ అనేది తగ్గుతుంది. వాతావరణం కూడా అప్పుడు ఏమైతే వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి. వర్షాలు పడే అవకాశం వరకల్లా ఈ కాకరకాయ అనేది వస్తుంది,
ఆహా, ఇది తగ్గేసరికల్లా అది వస్తుంది.
వస్తుంది.
ఓకే సార్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.